అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు ఈ జిల్లాల్లో నాలుగు పథకాలు అయితే ప్రారంభిస్తున్నారండి. మొట్టమొదటిగా ఈ జిల్లాల వారికి అయితే ఈ పథకాలు అయితే అమలు అవటం అయితే జరిగింది. మిగిలిన వారికి ఎప్పటి నుంచి ఇస్తారో, ఎలా చెక్ చేసుకోవాలో కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ ఆల్ పెట్టుకోవడం మర్చిపోద్దు. కనీసం వెయ్యి లైకులైనా ఇవ్వండి. చూడండి, నాలుగు పథకాల ప్రారంభంపై తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఈరోజు నారాయణపేట జిల్లా కోస్గి మండలంలో చంద్రవంచ గ్రామంలో పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారు. అలాగే ఖమ్మం జిల్లా కొనిజర్ల నాలుగు పథకాలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రారంభించడం జరిగింది. అలాగే కరీంనగర్ జిల్లా ఉష్ణ హుస్నాబాదు నియోజకవర్గంలో కోహెడ మండలంలో పోరెడ్డిపల్లి గ్రామంలో నాలుగు పథకాలని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ప్రారంభిస్తారు. అంటే ఒక్కొక్క మంత్రి ఒక్కొక్కలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క గ్రామంలో ఈ యొక్క పథకాలు అనేది ప్రారంభించడం జరిగింది మధ్యాహ్నం ఒంటి గంట నుంచి. ఎందుకంటే ఉదయం జెండా ఆవిష్కరణ ఉంటుంది, తర్వాత మనకి ఈ యొక్క పథకాలని ప్రారంభించడం జరిగింది. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం మంజులపల్లి ప్రభుత్వ పథకాలను అయితే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రారంభిస్తారు. నల్గొండ జిల్లా గుండ్లం పోచంపల్లి గ్రామంలో తెలంగాణ ప్రజా ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న నాలుగు పథకాలను అయితే కోమటిరెడ్డి అయితే ప్రారంభించడం జరిగింది. అలాగే ములుగు జిల్లా నాలుగు పథకాలు మాత్రం మంత్రి సీతక్క అయితే ప్రారంభిస్తారు. కొల్లాపూర్లో నిర్వహిస్తున్న ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి జూపల్లి అయితే ఈ మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రారంభించడం జరుగుతుంది ఒంటి ఒంటి గంట నుంచి. అయితే ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చూడండి, నేను గూగుల్లోకి వచ్చాను. గూగుల్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో ఇందిరమ్మ ఇల్లు అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మొట్టమొదటి లింక్ వస్తుంది. ఈ లింక్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు మోర్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ అని ఉంటే దీన్ని క్లిక్ చేసి మీరు మొబైల్ నెంబర్ ఉంటే mobile number, Aadhaar card number ఉంటే ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్ అనేది రావటం జరుగుతుంది అనమాట. సో మీరనే కాదు, ఎవరిదన్నా ఫోన్ నెంబర్ మీకు తెలుసుందన్నా కూడా మీరు ఎంటర్ చేసిన ఇక్కడ డీటెయిల్స్ అన్నీ అయితే వస్తాయి. ఎంతమంది ఉన్నారు చూడండి, సర్వే కంప్లీటెడ్, వీరికైతే డబ్బులు వస్తాయి, వీరికి ఇల్లు వస్తుంది. సర్వే కంప్లీటెడ్ ఇలాగ ఎవరి పేర్లు అయితే ఉన్నాయో అవి చెక్ చేసుకోండి. ఈ లింకు కూడా నేను ఇస్తాను. అలాగే దీంతోపాటు రేషన్ కార్డు కూడా చెక్ చేసుకోవచ్చు. ఎఫ్ఎస్సి సెర్చ్ అని ఉంది, దీన్ని క్లిక్ చేసి కింద ఎఫ్ఎస్సి సెర్చ్ అని ఉంది, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఎఫ్ఎస్సి కార్డ్ నెంబర్ కానీ, రేషన్ కార్డ్ నెంబర్ కానీ, ఆధార్ కార్డ్ నెంబర్ కానీ, లేదా ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ కానీ ఉండి ఎంటర్ చేసి సెర్చ్ చేసినట్లయితే మీకు మీ డీటెయిల్స్ రావడం జరుగుతుంది. ఓకే, ఈ వెబ్సైట్ కూడా నేను మీకు ఇస్తాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఆహార భద్రతా కార్డు తెలంగాణ అని ఉంది. సో మీరు ఇక్కడ ఎఫ్ఎస్సి కార్డు అయినా చెక్ చేసుకోవచ్చు, రేషన్ కార్డు ఇప్పుడు ఉన్నది లేదా పాతది మీరు ఇక్కడ పెట్టి చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ చోజ్ వన్ అని ఉంది. అంటే ఎవరైతే ఇక్కడ మీకు ఈ ఏ జిల్లా ఉందో ఆ జిల్లా ఇక్కడ పెట్టుకుని మీ మేడ్చల్ అయితే మేడ్చల్ అని పెట్టుకుని ఇక్కడ ఓల్డ్ రేషన్ కార్డు ఉంటే అది క్లిక్ చేస్తే మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిందో లేదో కూడా ఇక్కడ తెలిసిపోద్ది. ఓకే, నా దగ్గర రేషన్ కార్డు నెంబర్ లేదు, అందుకే ఎంటర్ చేయలేదు. వెబ్సైట్ మాత్రం ఇదే. ఓకే, ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.